మిథున, కాకి కథ చెప్పమ్మా.
ఒక ఊర్లో అంట ఒక కాకుందంట. ఆ కాకి ఆ కాకి చాలా దప్పుకేసినాయి అంట. అప్పుడు కావు కావు అని అరుచుకుంటా పోయిందంట. అప్పుడు ఒక కుండ కనపడిందంట. ఆ కుండలో నీళ్లు అడుగునున్నాయి అంట. ఒక్కొక్క రాయి తీసి దాంట్లో వేసిందంట. పైకి వచ్చిందాక వేసిందంట. వేసిన తర్వాత నీళ్ళు పైకి వచ్చినాయంట. అప్పుడు తాగి కావు కావు అని వెళ్ళింది. ఒక ఊర్లో అంట ఒక కాకుందంట. ఆ కాకి దప్పుకేసిందంట. నీళ్ళు దప్పుకేస్తే
చెప్పు. ఊర్లో అంతా వెతికిందంట.
ఏడ నీళ్ళు కనపడలేదంట.
ఉమ్,
ఒక కుండ కాడికి వెళ్ళి చూస్తే
ఉమ్,
దాంట్లో నీళ్ళు దాంట్లో నీళ్ళు అడుగునని అంట.
ఉమ్.
అంతగా ఉపాయం ఆలోచించిందంట. ఒక్కొక్క రాయి తెచ్చి దాంట్లో వేసిందంట. వేసేసి నీళ్ళు పైకి వచ్చి నీళ్ళు పైకి వచ్చినాయి, తాగి కావు కావు అంట ఎగురుకుంటా.
వెరీ గుడ్. చెప్పు.
ఒక ఊర్లో అంట కాకి ఉందంట. ఆ కాకి కావు కావు అని ఎగురుతా వెళ్ళిపోతుంది. దాకం వేస్తే ఏడ దొరకలేదు. ఒక లిప్సీ ఇంటి కాడ కుండ ఉందంట. ఆ కుండలో ఇన్నే ఉన్నాయి, కొన్నే ఉన్నాయి. ఒక్కొక్క రాయి వేస్తే పైకి వస్తానే ఉన్నాయి అంట. పైకి వేస్తే తాగి తాగి వెళ్ళిపోయింది.
ఓకే.
ఊళ్ళో ఒక కాకి ఉందంట. ఆ కాకి దాగం వేస్తా పోతుందంట. ఏడాదనంట. అప్పుడు లిప్సీ వాళ్ళకి వెళ్ళిందంట.
ఉమ్. చెప్పు, ఆడేముంది?
లిప్సీ వాళ్ళ ఇంటికి లిప్సీ వాళ్ళు కుండ ఉంది.
ఏముంది చెప్పు.
కొండ
చెప్పు, కొండ ఉంది అని చెప్పు.
కొండ ఉండే.
ఆ.
ఆ కుండలో ఆ కుండలో తాగిందంట.
ఆ, నీళ్ళు ఎక్కడికున్నాయి? అడుక్కున్నాయి. ఆ, అప్పుడేం చేసింది?
ఓ నాయ మంచిగా తాగు
ఆ!
అప్పుడు నీళ్ళు పైకి వచ్చింది.
హ్మ్. అప్పుడేం చేసింది నీళ్ళు పైకొచ్చాక? కాకి?
తాగిపోయింది తాగిపోయింది.
తాగి ఏమన్ తాగి ఏమని అరుస్తా ఎళ్ళింది?
కావు కావు కావు.
Okay. Very good.
బాబు కూడా ఒక ఊళ్ళో ఒక కాకి ఉందంట.
చెప్పు. లే నుంచో. హ్మ్.
కావు కావు అనిందంట.
హ్మ్.
ఎక్కడ నీళ్ళు దొరికాయంట.
హ్మ్.
ఇప్పి ఇంటికి వెళ్ళి కొద్దిగా ఉన్నాయంట, కొద్దిగా ఉన్నాయంట. ఒక రాయి వేసి
హ్మ్. హ్మ్.
నీళ్ళు పైకి వచ్చాయంట.
ఒక రాయికే వచ్చినాయా పైకి? ఆ! ఎన్నేసింది రాళ్ళు?
మూడు,
మూడా?
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, చాలా రాళ్ళు వేసిందంట.
<laughs> చాలా రాళ్ళేసింది. హ్మ్.
నీళ్ళు పైకి వచ్చేసరికి తాగి వెళ్ళిపోయిందంట కావు కావు అని.
హ్మ్. హ్మ్. ఓకే. Very good. చెప్పు.
ఆ ఊళ్ళో ఒక కాకి డబ్బు ఉందంట. అప్పుడు ఇంటికి వెళ్తే కొండలో అడుగునంట. ఒక్కొక్క రాయి ఎత్తే పైకి వచ్చిందా ఉంది. తాకి వెళ్ళిపోయిందంట కావు కావు అని.